హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. Inkenti Mama ముచ్చట్లు మీ సామ్రాట్తో. ఇప్పుడు వరకు చాలా సరదాగా మాట్లాడుకున్నాం, అమ్మాయిల పైన యుద్ధం చేసి మాట్లాడుకున్నాం, ముసలోళ్ళ గురించి మాట్లాడుకున్నాం. అబ్బో అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ అని చెప్పి ఆ కాలంకి వెళ్ళి ఆ విశేషాలు కూడా మాట్లాడేసుకున్నాం. అయితే కొంచెం డిఫరెంట్గా ఏమైనా చేద్దాము అంటే పొద్దున్న లెగంగానే మా అక్క ముఖం గుర్తొచ్చిందనమాట. ఈడేంటి అక్క ముఖం గుర్తు చేసుకుంటున్నాడు అంటున్నారు. లేదండి, మా అక్క పెద్ద గయ్యాలి దెయ్యం అనమాట. దాని ముఖం చూసినప్పుడల్లా నేను భయపడుతూ ఉంటాను. అప్పుడు అనిపించింది, అవును నేను ఈ దెయ్యాల గురించే ఎందుకు మాట్లాడకూడదు అని. అంటే మా అక్క దెయ్యం అని కాదు, నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు ఎందుకంటే గొడవ. సో మా అక్క గురించి కాదు కానీ దెయ్యాల గురించి అయితే ఈరోజు మాట్లాడేసుకుందాం. ఎడిటరు, దెయ్యంది ఒక పోస్టర్ చేసుకోవా? సో మన ఫస్ట్ దెయ్యం వచ్చి చుడేల్. ఇవి షిమ్లా, హిమాచల్ ప్రదేశ్లో చాలా ఫేమస్, అక్కడక్కడ బాగానే కనిపిస్తాయి. అయితే ఈ చుడేల్ అనేవి ఎలా క్రియేట్ అవుతాయంటే, ఒక ప్రెగ్నెంట్ లేడీ తన ప్రెగ్నెన్సీ క్యారీ చేస్తున్నప్పుడే చనిపోయి ఉంటే, లేదు తన ప్రెగ్నెన్సీ క్యారీ చేస్తున్నప్పుడే తన కోరికలు నెరవేరక తను ప్రాణం కోల్పోతే వీళ్ళు చుడేల్స్ అవుతారంట. అయితే వీళ్ళు అబ్బాయిలని, ఏజ్లో ఉన్న అబ్బాయిలని బాగా అట్రాక్ట్ చేసి వాళ్ళని దగ్గరగా చేసుకొని వాళ్ళ లైఫ్ని డిస్ట్రాయ్ చేస్తాయంట, లేదంటే వాళ్ళని చంపేసి వాటితో పాటు తీసుకెళ్తాయంట. అయితే ఈ చుడేలు అనే దెయ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు భూమిపైన అలాగే ఉండిపోతాయంట, కానీ వాటికి స్వేచ్ఛ అనేది ఉండదంట. ప్రేతాత్మ, ప్రచీల ఇన్ గయా, బీహార్. ఈ ఊరులో బాగా కనిపిస్తాయంట. అంటే ఈ ఆత్మలు ఎలా తయారవుతాయంటే, కోరికలు నెరవేరకపోయినా, వాటి అంత్యక్రియలు సరిగ్గా జరగకపోయినా, కపాల మోక్షం అంటాం కదా, అంటే మనము తగలపడినప్పుడు, మనల్ని తగలపెట్టినప్పుడు ఈ కపాలం అనేది పేలాలి. లేదు పేలలేదు అనుకుంటే వాళ్ళకి మోక్షం లేనట్టే. అలాంటి ఆత్మలన్నీ ఈ ప్రేతాత్మలు అవుతాయంట. ఇవి బాగా ఏజ్లో ఉన్న అమ్మాయిలని అట్రాక్ట్ చేస్తాయంట. ఇవి పైకి వెళ్ళలేక, భూమిపైకి ఉండలేక, ఇవి ఉండాలంటే ఒక వెజల్ కావాలి. ఆ వెజలే ఒక యూత్లో ఉన్న, యంగ్లో ఉన్న అమ్మాయిలు. ఇవి అమ్మాయిల్ని ఎక్కువగా అట్రాక్ట్ చేసి వాటి కోరికలని నెరవేర్చుకొని చివరికి అమ్మాయిలని చంపేస్తాయంట. సో ఇది గయాలో, అదే బీహార్లో చాలా కనిపిస్తాయంట.
పిశాచీలు, ఇవి ఏన్షియంట్ స్టోరీస్లో కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇవి భూమిపైకి పుట్టవంట, శుద్ర పూజలు చేసి పిలిపిస్తారు. ఇవి చూడటానికి చాలా భయంకరంగా ఉంటాయి. అండ్ వీటికి కాలుండవు, వాటి చేతులనే కాళ్ళలాగా ఉపయోగించుకుంటాయంట. అయితే ఇవి ఎవరు పడితే వాడిని పొసెస్ చేయవు, కానీ వన్స్ పొసెస్ చేసాయా వాళ్ళని ప్రాణాలతో వదలవు. ఇవి కాశ్మీర్ వ్యాలీస్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయంట. అందుకే చెప్తారు కేవ్స్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండమని. భూతం, శనివార్ వాడా ఇన్ పూణే. ఈ ప్లేస్లో భూతం అనే హిస్టరీ చాలా ఫేమస్. ఇవి ప్లేసెస్ని లేదంటే పర్సన్స్ని ఆక్యుపై చేస్తాయి. వశీకరణ అంటారు కదా, ఈ భూతాలనే పిలిచి వశీకరణ అనేది చేస్తారంట. అండ్ ఇవి గనక పొజెస్ చేస్తే వీటికి క్యూర్ ఉంటుంది. కానీ ఈ భూతాలు ఒక్కొక్కసారి చాలా హ్యాపీగా ఉంటాయంట, లేదంటే చాలా స్కేరీగా కూడా ఉంటాయంట. ఎవరినైనా సరే నువ్వు మోసం చేసినప్పుడు ఆ మోసపోయిన వ్యక్తి చనిపోయినా, లేదంటే కోరికలు నెరవేరకపోయినా, లేదంటే సూసైడ్స్ చేసుకున్నా ఈ భూతంలాగే ఉండిపోతారంట. వీళ్ళకి పైలోకం లేదు, కింద లోకం లేదు, ఉండేది ఒకటే గాలి. గాలిలో తిరుగుతూ ఉంటాయి, ఎవ్వరికీ కనిపించవు. ఏమైనా చోటు గనక కనిపిస్తే ఆ చోటుని ఆక్యుపై చేసి ఎప్పటికీ వదలవు. యక్షిని, ఇవి బుద్ధిస్ట్ స్టోరీస్లో ఉంటాయి. అయితే చాలా వరకు వీటిని పూజలు, శుద్ర పూజలు చేసి చాలా వరకు ట్రెజర్స్కి కాపలాదారిగా పెడతారంట. యక్ష అంటే మేల్ వర్షన్, యక్షిని అంటే ఫిమేల్ వర్షన్. ఇవి ఎవరిని ఏమి అనవు అంటిల్ ఆర్ అన్లెస్ ఆ ట్రెజర్నో ప్లేస్కో ఒక అన్నోన్ పర్సన్ వస్తే వాళ్ళని హాంట్ చేస్తాయి. హాంట్ చేసి వాళ్ళ ప్రాణాలని తీసుకుంటాయి. అయితే ఇవి ఒక ప్లేస్నో లేదంటే ట్రెజర్నో కాదు, ఎవరిపైనైనా సరే బ్లాక్ మ్యాజిక్ చెయ్యాలన్నా సరే ఈ యక్షిణిని యూజ్ చేస్తారంట. మీలో ఎంతమందికి బ్లాక్ మ్యాజిక్ ఎక్స్పీరియన్స్ అయింది, లేదంటే ఏమైనా దెయ్యాలు కనిపించాయా అనే కామెంట్ సెక్షన్లో మీరు చెప్పేయండి. రాబోయే వీడియోలో ఇంకా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆత్మలు ఉన్నాయి, వాటి గురించి కూడా మీ ముందుకు నేను వస్తాను. అంటిల్ then నాకేవో సౌండ్స్ వస్తున్నాయి. Okay then, bye.